Praise Lord. గమనించండి, మన ఒక వ్యక్తి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు. నువ్వు దెయ్యాలు ఎల్లగొడుతున్నావు, దెయ్యాలు ఎల్లగొడుతున్నా అంటున్నావు, నేను ఆర్ఎస్ఎస్ అండి, నీ అడ్రస్ చెప్పు ఎత్తకెళ్తాను అనని రెండుసార్లు చేసి బెదిరించాడు. అంటే ఈ లైవ్లో చూస్తే నీవు ఎవరైనా కావచ్చు, నీ బెదిరింపులకి నేను భయపడం. అర్థమైందా? ఈ లైవ్ చూస్తున్న యూట్యూబ్ ఫేస్బుక్ చూసి ఎవరైనా కావచ్చు, భయపడం. నా సంఘము దాదాపు వంద మంది ఉండారు. నాకు బయట ఈ చుట్టుపక్కల ఊళ్ళు పది ఊళ్ళో మాకు ఉన్నారు, అందరు తెలిసిన వాళ్ళే. అర్థమైందా? ఎమ్మెల్యే మాకు సపోర్ట్ ఉన్నాడు. ఇంకా ఏ పోలీసులు కావచ్చు, మాకు బావలు ఉన్నారు, అన్నయ్యలు కూడా పోలీసులు ఉన్నారు. ఏ బలగం కావాలంటే అది ఉందరా, ఉంది. ఏ బలగం కావాలంటే అది ఉంది. ఈ అన్నిటి ముందర దేవుడు బలగం ఉంది, దేవుడు బలం. తర్వాత వీళ్ళందరూ ఉన్నారు. నేను ఉంటుంది ఎస్ఏ కాలనీలో ఉంటా. నా అడ్రస్ వస్తుంది, నా అడ్రస్ లైవ్లో ఫేస్బుక్లో అంతా కూడా వస్తుంది అడ్రస్సు. నేను అక్కడ ఉంటా తెలుసా. నన్ను తాకాలన్నా, నన్ను తీసుకెళ్ళి, నేను చిన్నపిల్లోని కాదు ఎత్తుకొని వెళ్ళటానికి, కిడ్నాప్ చేసే చిన్నపిల్లోని కాదు ఎత్తుకొని వెళ్ళటానికి. అర్థమైందా? ఎవడైనా కానీ నన్ను బెదిరించే ప్రతి వ్యక్తికి చెబుతున్నా, దున్నలు కోసే కత్తులతో సీలుతా మా దగ్గర నన్ను గనక నా దగ్గరకు వస్తే నేను చేయలేను. నా సంఘం వల్ల ప్రార్థనకు వచ్చేవాళ్ళు జీలుస్తారు, జాగ్రత్త. చూడండి, ఎస్ఐ కాలనీలో అంతా దున్నలు కోస్తారు తెలుసా. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వాళ్ళే నాకు పరిచయం తెలుసా. ఏకునబాద గ్రామం ఉంది, ఊరు మొత్తం నాకు సపోర్ట్ ఉంది, రాజకీయ నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఇదంతా బలగం ఉంది. నువ్వు బెదిరిస్తున్నావేమో, మతోమాది కావచ్చు, లేకపోతే ఏదైనా దొంగ పాస్టర్ కావచ్చు, ఎవరైనా దొంగ విశ్వాసం కావచ్చు. యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి బెదిరించి ప్రతి వెద్ది ఎదవకి చెబుతున్నా, నీ బెదిరింపులు లొంగను, పిచ్చి పిచ్చి చేసేలా ఇవ్వకు, నీ పని నువ్వు చేసుకో. వీడియోలు చూస్తే చూడు, లేకపోతే లేదు. నేను ఏ దేవుణ్ణి విమర్శించను, ఏ దేవుణ్ణి కూడా విమర్శించను, ఏ ఒకరి దేవుడితో నాకు పని లేదు, ఎవరిని ఏలెత్తి చూపెట్టను. కానీ నా జోలికి వస్తే మాత్రం ఎవడైనా కానీ వాడికి మాత్రం పగిలిపోద్ది, జాగ్రత్త గుర్తుపెట్టుకో. కిడ్నాప్ చేస్తావంటారు నన్ను, ఎత్తకెళ్తావా? చిన్నపిల్లండి ఎత్తకెళ్ళడానికి. దా దా ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా, చీమకుర్తి మండలం, ఏకునబాద్ గ్రామంలో ఉంటా.
దమ్ముండవడు రా, జాగ్రత్త, పగిలిపోద్ది ఏందనుకున్నావేమో, ఫోన్ చేసి బెదిరిస్తున్నావేమో, పిచ్చి పిచ్చి చేసేలాగుందా, ఏమనుకుంటున్నావు? నీకు ఎవరు కావాలంటే వాళ్ళు ఉండారు. పోలీసులు కావాలంటే పోలీసులు ఉన్నారు, రాజకీయ నాయకులు కావాలి రాజకీయ నాయకులు ఉన్నారు. ఊరు మొత్తం ఈ ఊరు మొత్తం సపోర్ట్ ఉందా నాకు, ఈ చుట్టుపక్కల మొత్తం ఉన్నారు జనం నాకు. అర్థమైంది? యూట్యూబ్ ఫేస్బుక్ చూసి ప్రతి చోట ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అన్ని చోట్ల ఉన్నారు. అర్థమైందా? హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్లో ఉండారు. ఎవరు? నా ఆత్మీయ బిడ్డలు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండారు. ఈ చుట్టుపక్కల అందరికీ సురేష్ పాస్టర్ గారు అంటే ఫేమస్. ఓహో ఏం లేదు వాడు బెదిరిద్దాం అనుకుంటున్నావేమో, నీ బెదిరింపులకి భయపడేదే లేదు, గుర్తుపెట్టుకో. నీ బెదిరింపు భయపడను. అర్థమైందా? సేవలోకి వచ్చినప్పుడు నేను రక్తం కక్కి చచ్చిపోయా, రక్తం కక్కి దేవుడి సేవలోకి వచ్చా, చచ్చిపోయి బతికి. సేవలో బైబిల్ పట్టుకున్నప్పుడే ప్రాణాన్ని ఎప్పుడో తీసేసుకున్నా, బతికితే దేవుడి సేవ, చనిపోతే దేవుడి కొరకని. అర్థమైందా? దెయ్యాలు కాదు, దెయ్యాలు వదిలిచ్చే వరం ఉంది, వదిలిస్తాం, స్వస్థ ప్రార్థన చేస్తాం, ప్రవచనాలు చెబుతాం, ఇంకా వాక్యాన్ని ప్రకటిస్తాం. వ్యభిచారం చేసే వాళ్ళు, దొంగతనం ఎవరైతే వాడు మారేటట్టు వాక్యాన్ని కూడా ప్రకటిస్తా. ఆ దమ్ము నాలో ఉంది తెలుసా? యేసు ప్రభు జీవము మరణం దేవుడి చేతిలో ఉంది. అర్థమైందా? దేవుడు చేతిలో ఉంది జీవమరణం. చచ్చిపోవాలన్నా బతకాలన్నా ఎవడైనా కానీ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి బెదిరించే ఏ ఎవరికైనా సరే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అది ఎవడైనా నేనేమన్నా తక్కువేం లేదు తెలుసా? అర్థమైందా? మేము తక్కువేం లేదు. నేను చిన్నప్పటాల నుంచే దేవుడి సేవలో పెరిగిన వాళ్ళని, దేవుళ్ళో ఉండేవాళ్ళని. కానీ బెదిరింపులు మాత్రం ఎవడికి లొంగను. ఎవడు భయపెట్టినా కానీ భయపడేదే లేదు. అర్థమైందా? సమ అంటే అవసరమైతే మీరు కిడ్నీ సాము నూకినా కానీ యేసు ప్రభు కోసం చచ్చిపోవటానికి సిద్ధపాటు కలిగి ఉండా. కానీ నా మీద చెయ్యేస్తే నువ్వు చెయ్యాల చెయ్యి వెయ్యాలనుకుంటే ఈ మధ్యలోకి వస్తే బతకలేవు. అర్థమైందా? ఒక నీలాంటోడే నా మేనకు వచ్చాడు. అతను మొత్తం ఊరు మొత్తం వచ్చారు. ఊరు మొత్తం వచ్చి తన్నేరు, తన్నేలేకే తన్నులు తిని వెళ్ళాడు. వద్దాం అనుకున్న పిచ్చి పిచ్చి చేసే లేకుండా వీడియో చూస్తే చూడు, లేకపోతే మానుకో. బెదిరింపు కాలింగ్లు కానీ బెదిరించారంటే బెదిరించే ప్రతి వారికి బాగుండదు. మీ జోలికి నేను రాను, నా జోలికి మీరు రావద్దు. అర్థమైందా? నేను ఏ దేవుళ్ళు విమర్శించను, నాకు అందరూ ఒకటే.
మీ దేవుడు ఒకళ్ళ దేవుడు హిందూ దేవుళ్ళకి వాళ్ళకి వాళ్ళు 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 చూసుకుంటారు. యేసు ప్రభు నేను ప్రకటిస్తాను కాబట్టి యేసు ప్రభు నా దేవుడు నాకే గొప్ప, వాళ్ళ దేవుడు వాళ్ళకి గొప్ప, అందరి దేవుడు. ఏ మతాన్ని నేను విమర్శించను, అందరూ నన్ను ఆహ్వానిస్తారు. అర్థమైంది? నేను ఉన్న ఊరిలో ఈ చుట్టుపక్కల మొత్తం ఈ ఊరు మొత్తం నన్ను గలవరిస్తారు. అర్థమైందా? నన్ను గలవరిస్తారు. ఎందుకంటే మొత్తం అందరి కోసం ప్రార్థన చేస్తా, మేలు కోరుకుంటా కాబట్టి. యూట్యూబ్ ఫేస్బుక్ చూసే వాళ్ళందరూ కూడా నన్ను చూ నన్ను ఫాలో అవుతారు. చూడండి, నన్ను ఎప్పుడు కూడా చూడు అందరూ ప్రేమిస్తూ ఉంటారు. అలాగనే ఒకళ్ళు నువ్వు ఏ వ్యక్తి అయితే, నేను అనుకుంటుంది ఏంటంటే ఇజీ కుమార్ ఇజీ ప్రసాద్ రెడ్డి ఇజీ ప్రసాద్ రెడ్డి శిష్యుడు అనుకుంటున్నా నేను. అతను పక్కన పెట్టి వీడియోలు తీసా. దెయ్యము దురాత్మలో వదిలిచేది లేదా ఇదంటే ఉందిరా అని చెప్పి వాక్యాలు చూపెట్టా. ఆ వ్యక్తులే ఆయన సంబంధించిన వాళ్ళే బెదిరించారు. ఎవడైనా కానీ గమనించుకో, నువ్వు పాస్టర్ గారే ఆర్ఎస్ఎస్ వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, బెదిరించే వాళ్ళు కాదు, మంచి వాళ్ళు వాళ్ళు. ఆర్ఎస్ఎస్ అన్న వాళ్ళు మంచి వాళ్ళు నాకు తెలుసు. వాళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళ మతాలు అంటే వాళ్ళు జోలికి స్వాముల జోలికి పోతేనే వాళ్ళు అనే అడిగేది, లేకపోతే అడగరు. కానీ ఇది మొత్తానికి ఎవడో కానీ పాస్టర్ గారే, ఎవడో దొంగ పాస్టరే లేకపోతే విశ్వాసి కానీ ఆ పాస్టర్ సంబంధించి ప్రసాద్ రెడ్డి సంబంధించిన వాడే బెదిరింపు చేశాడు. కాబట్టి నీకు చెబుతున్నాను, అది నేను ఏమి లేదనుకోబాక. యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసి ఇతనికి ఏమి లేదు, ఎవరు లేడు అనుకోబాక. ఏ బలగం కావాలంటే ఆ బలగం ఉందా, ఈ అన్నిటికంటే దేవుని బలగం ఉంది. అర్థమైందా? నన్ను ఏ చేయాలనుకున్నా సో నీ తరం కాదు అది. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. మీరు పెద్దోడు అయితే నువ్వు తండ్రిలాగా చెబుతున్నానా, ఒక నా తండ్రి వయసు ఉంటే నాకు ముప్పై ఏడు సంవత్సరాలు ఉంటాయి, నేను చెబుతున్నా తండ్రిలాగా చెబుతున్నా, అది బెదిరింపు కాల్ చేయబాకు. పెద్ద వయసే అతను ఎవరైనా కానీ జాగ్రత్త గమనించుకొని మీ బోధలు మీరు చేసుకొని మా బోధలు మేము చేసుకుంటాం. చూడండి, ఏ మతానికి ఆ మతము అందరూ ఒకటే. ముస్లిమ్స్ అయినా హిందువైనా క్రిస్టియన్స్ అయినా మనం ఒక అన్న తమ్ముళ్ళు లాంటి వాళ్ళమే. కానీ మధ్యలో మతోమాదులు వీళ్ళే. కొంతమంది పాస్టర్లు ఉన్నారు, కొంతమంది హిందువుల్లో ఉన్నారు, కొంతమంది ముస్లిమ్స్. వీళ్ళు వీళ్ళే ఈ గంధాలు చదువుకోవటం, ఎవడి గంధం వాళ్ళు చదువుకోండి. ఒకరి గంధాలతో ఎందుకు, ఒక దేవుడితో ఎందుకు? వీళ్ళందరూ ఒకరికొకరు విమర్శించుకొని యూట్యూబ్ చూస్తేనే తలనొప్పి తలనొప్పి అవుతుంది. అలా గమనించుకొని చూడండి, నేను ఎవరి జోలికి రాను, ఎవరి మతానికి విమర్శించను. నాకు అందరూ ప్రేమగానే చూసుకుంటా. హిందువులైన ప్రేమే నాకు, చూడు ముస్లిమ్స్ అయిన ప్రేమే నాకు, క్రిస్టియన్స్ అయిన ప్రేమ, అందరూ ఒకటే నా దృష్టిలో. కానీ నన్ను మాత్రం బెదిరించేది ఎవడైతే బెదిరిస్తే వాళ్ళకి నేను చెబుతున్నా, అది ఏది లేదు, ఆ ఇటు సింగలే కావాలి పగిలిపోద్ది.
నా నా పక్కనే నేను ఒక టీంలో ఉండా, ఆ టీంలో దాదాపు ఐదు వేల మంది పాస్టర్లు ఉండారు. అర్థమైందా? ఇక్కడ సేంకుర్తి కావచ్చు, అక్కడ చిల్లూరుపేటలో కావచ్చు, ఐదు వేల మంది పాస్టర్లు కూడా ఉండారు. పాస్టర్ సపోర్ట్ కావాలన్నా ఉంది, పాస్టర్ల సపోర్ట్ కావాలన్నా ఉంది. ఇక్కడ ఊరు బలగం ఉంది, పది ఊర్లు బలగం ఉంది, ఈ చుట్టుపక్కల బలగం ఉంది. రాజకీయ నాయకుడు చూడండి, ఆయన అండ ఉంది తెలుసా? ఎవరు అండగాలంటే వాళ్ళ అండ ఉంది. నువ్వేమి కూడా చేయలేవు, ఏం కూడా అరవకుండా కాలింగ్ చేయకుండా మెదలకుండా ఉండని చెబుతున్నా. ఎవడైనా కామెంట్ పెట్టాడు, బెదిరించేవాడు ఎవడైనా కావచ్చు, జాగ్రత్త కలిగి చూ ఉండండి. అది ఎవరిని విమర్శించను నేను, నా జోలికి వస్తే మాత్రం, నన్ను బెదిరిస్తే మాత్రం బాగుండదు. అది ఎవడైనా కానీ ఈసారి ఆ కాలింగ్ రికార్డింగ్ మనం చేసింది ఉంది, ఎవడైతే కాలింగ్ అలా చేసి రికార్డింగ్ అలా చేస్తారో పోలీసులు స్టేషన్లో పెడతా. ఎవడైనా కానీ అలా ఆ నెంబర్ అయితే తీసుకెళ్ళి గుర్తు పెట్టుకో, అర్థమైందా? లేకపోతే మొత్తాన్ని గుర్తా, ఎవరో నువ్వు రా పలానా చోటకి, నిన్నేమి నేను ఎప్పుడు ఫోన్ చేసి కానీ నిన్ను విమర్శించగానే అడగల, నన్ను మాత్రం బెదిరించి ఎవడైనా కానీ వాడు పగిలిపోద్ది, బాగుండదు, జాగ్రత్తగా గమనించుకో, అర్థమైందా? నేను ఫస్ట్ కానుంచే రోసం కలిగిన కుటుంబంలో పుట్టా, రోసం కలిగిన కుటుంబంలో పుట్టాం. అది ఏమో నువ్వు బెదిరితయ్యో నేను అలాగనని చేతులు కట్టుకునేవాడు కాదు, అర్థమైందా? చేతులు కట్టుకునేవాడు కాదు. అది దయ్యాలు ఉండి వదిలిస్తా వదిలిచేది ఉంది బైబిల్లో. బైబిల్ చదువుకో చేతగాని వాడా, బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది. కిడ్నాప్ చేస్తానన్నా, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అది మాట్లాడు ఫోన్, అది జాగ్రత్త గమనించుకోండి. నా ఫాలోవర్స్ ఫ్యాన్స్ అందరు చాలా ఉన్నారు, అర్థమైందా? నీ బొట్టలు ఎంతోమంది అలా బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరం ఎవడు మనల్ని ఏం చేయలే. జాగ్రత్త ఒళ్ళు గమనించుకొని నా నీ నీ జోలికి నేను రావట్లా, నా జోలికి నువ్వు రావద్దని చెబుతున్నా. జాగ్రత్త గమనించుకొని వీడియో చూసి మన ఫ్యా ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో వాడు ఈసారి ఫోన్ చేస్తే ఇది యూట్యూబ్లో వాడి నెంబర్ వాడిని పెడతాను. అది మీరు మాత్రం వాడు ఎక్కడికి వస్తాడో అక్కడ వాడిని మాత్రం అది కొడతామే. అది పాస్టర్లు అంటే గొర్రెలు కాదు, గుర్తుపెట్టుకోండి. పాస్టర్లు అంటే గొర్రెలు అనుకుంటున్నారేమో, అర్థమైందా? పాత నిబంధనలో యుద్ధం చేశారు. అది పాస్టర్లు, మేము పాస్టర్లు అందరూ ఒకలాగుండరు, అర్థమైందా? అందరూ ఒకలాగుండరు. నేనైతే అసలు తగ్గను, నన్నంటే మాత్రం ఏది మాత్రం నేను ఊరుకోను. అది గుర్తు పెట్టుకొని జాగ్రత్త కలిగి ఉండు. ఇది నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రావద్దు, నాకు ఫోన్ చేయొద్దు, నన్ను బెదిరించొద్దు, నేను నిన్ను బెదిరించను, నేను అసలు నీ ఎవరు ఫోన్ చేయను, నా పని నేను చేసుకుంటున్నా. అది.
అర్థమైందా? అది గమనించుకొని మీరు ఎవరైనా కానీ అది కామినెంట్లు ఒకళ్ళు ఏదైనా పెడితే ప్రార్థన అవసరంతో ఏదైనా పెడితే పెట్టండి. అర్థం ఫోన్ చేసి బెదిరిస్తే మాత్రం బాగుండదు. అది గుర్తుపెట్టుకోండి. మన ఫోన్ చేశాడు, మాట్లాడాడు, బెదిరించాడు రెండుసార్లు, ఎందుకులే వదిలేసాము, తీసేసుకున్నాం. అది మీ జోలికి నేను రాను, నా జోలికి మీరు రావద్దు. నేను ఏ దేవుణ్ణి ఎవరిని విమర్శించను, ఏ మతాన్ని విమర్శించను, అది నా పని నేను చేసుకుంటా. అది అర్థమైందండి? అది గమనించుకోండి. మీ అందరికీ హిందువులకు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, మీ అందరికీ అందరికీ నమస్తే, మీ అందరికీ వందనాలు.